అక్కడికి వెళ్ళినప్పుడు వర్కర్లు కూడా ఇవ్వమంటే మేము సపరేట్ కలెక్ట్ చేసుకుంటాం. కలెక్ట్ చేసుకున్నప్పుడు సెగ్రిగేట్ చేసి ఈ చార్జర్ సపరేట్గా, బ్యాటరీ సపరేట్గా, ల్యాప్టాప్ కానీ కీబోర్డు ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసి
మేడం వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మన.
కార్యక్రమాలు తీసుకున్నారు. అవి చాలా చైతన్యం కలిగించాయి పరిసరాల పరిసరాల పరిశుభ్రతలో. కానీ ఆశించినంత లేదు అనేటువంటి గుర్తెరిగి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రకటించారు. పర్యావరణ పరిరక్షణకు, పరిసరాల పరిశుభ్రతకు, మానవ ఆరోగ్యానికి ఉపకరించేటువంటి అన్ని కార్యక్రమాలు చేయడం ద్వారానే మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మనం రూపొందించుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం మన జనవరిలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేటువంటి ఒక థీమ్తో ప్రారంభించుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై మూడో శనివారం నాడు కొత్త సంవత్సరాన్ని పరిశుభ్రతతో ప్రారంభించుకుందాం. అందుకే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనం పనిచేసే స్థలాల్లో కానీ, నివాస ప్రాంతాల్లో కానీ, గృహంలో కానీ మనం ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో, అలాగే ఆలోచనలు ఎంత క్లియర్గా క్లీన్గా ఉంటాయో దాన్ని బట్టి.
పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మనం అవేర్నెస్ కార్యక్రమాలు జరుపుకుంటాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎలా అవాయిడ్ చేయాలి అనేది చూసాం. ఈ మంత్ ఏప్రిల్లో ఈ వేస్ట్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఎలిమినేట్ చేయాలి అనేది ఈ మంత్ థీమ్. సో మనం చూస్తే biodegradable and non biodegradable waste ఉంటాయి. బయోడిగ్రేడబుల్ అంటే అవి భూమిలో కలిసిపోతాయి, ఓవర్ ఏ పీరియడ్ కలిసిపోతాయి అండ్ మన పర్యావరణానికి హాని కలిగించవు. Non biodegradable like e waste అయితే ఏమి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఇవి కలవు అన్నమాట భూమిలో. ఎన్ని ఆ, ఆ, దశాబ్దాలు గడిచినా కూడా ఇవి భూమిలో కలవవు, అంటే నాన్ బయోడిగ్రేడబుల్. కార్పొరేషన్ లో ఆర్ఆర్ఆర్ సెంటర్ అంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి కార్పొరేషన్ లో కూడా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్స్, అలాగే పంచాయతీల్లో కూడా ఈ ఈ వేస్ట్ కలెక్షన్ కియోస్క్స్ ఏర్పాటు చేయమని చెప్పారు. సో అవి కలెక్షన్ పాయింట్స్ ఉంటాయి. అక్కడ మనకి అవసరం లేని బల్బులు అయితే ఏమి, ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ లైక్ టీవీలు, ఫ్రిడ్జ్లు, అవి ఇంకా ఎందుకు పనికిరావు అనమాట. అవి అన్నెసెసరీగా మన స్పేస్ ఆక్యుపై చేస్తాయి. తర్వాత అవి హానికరంగా కూడా ఉంటాయి. కొంతమంది తెలియక అందులో కొంత.
Without any revenue to any person. మీకు కావాలంటే పడేసి. So later on, even for that disposal, అవి ఇచ్చే ఐటమ్స్ కూడా కొద్ది వాల్యూ కూడా రావచ్చు. సో the income కూడా జనరేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఎంటర్ప్రెన్యూర్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటున్నారు. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఒక కంపెనీ మొన్న వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కృష్ణయ్య గారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చైర్మన్ గారితో కూడా కనెక్ట్ చేయడం జరిగింది. సార్, నేను క్లోజ్గా డిస్కస్ చేసి ఖచ్చితంగా చేయాలి సార్. ఎందుకంటే మెడికల్ వేస్ట్ కి ఏ రకంగా డిస్ట్రిక్ట్, కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో మెడికల్ వేస్ట్ సొల్యూషన్కి దానికి ఒక ప్రొసీజర్ చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈ వేస్ట్కి కూడా ఆ రకంగా చేస్తేనే ఈ సస్టైనబిలిటీ ఏదైతే జాయింట్ కలెక్టర్ గారు చెప్పారో, ఈ సస్టైనబుల్ లాంగ్ టర్మ్లో సస్టైనబిలిటీ ఉండాలా, కంటిన్యూస్గా.